Praise the Lord. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. కిరణ్కు ప్రమోషన్ వచ్చినందువలన అతడు తన స్నేహితుడైన శరత్ను డిన్నర్కు ఆహ్వానించాడు. శరత్ తన స్నేహితుడైన కిరణ్ ఇంటికి వెళ్ళాడు. కిరణ్ ఇంటికి రాగానే అతని భార్య సునీత ఎదురు వచ్చింది. ఆమె చేతులు పట్టుకుని చిరునవ్వుతో పనులన్నీ పూర్తయ్యాయా అని అడిగాడు. అయ్యాయి అని ఆమె చెప్పింది. అతడు ఆమెను అభినందిస్తూ you are great అన్నాడు. ఆమె చిరునవ్వు చేసింది. దేవుడు నిన్ను నాకివ్వకపోతే నేను చచ్చేవాణ్ణి, భోజనం వడ్డించు అన్నాడు. సునీత వన్ మినిట్ అని చకచకా భోజనం వడ్డించింది. కిరణ్ భోజనం చేస్తూ కూర అద్భుతంగా ఉంది అన్నాడు. చివరగా చారుతో తింటూ చాలా రుచిగా ఉంది అన్నాడు. ముందు దీని రుచి తెలిస్తే మాంసం కూర మాని దీనితో భోజనం చేద్దును అని అన్నాడు. భోజనం ముగించిన తర్వాత thanks my darling అంటూ లేచాడు. శరత్కు ఇదంతా కొత్తగా ఉన్నది. బయటకు వచ్చిన తర్వాత కిరణ్, నీవు రోజు నీ భార్యతో ఇలాగే ప్రవర్తిస్తావా అని అన్నాడు. అందుకు కిరణ్, అవును, ఆవిడ లేకపోతే నాకు ఏమీ తోచదు, మనసారా రోజు అలాగే మెచ్చుకుంటూ ఉంటాను, అందువల్లనే మా కాపురం హాయిగా గడిచిపోతున్నది అన్నాడు. శరత్, నేను కూడా నా భార్యని ఇలాగే మెచ్చుకుంటాను, అప్పుడు ఆమె ఎంతో సంతోషిస్తుంది అని అనుకొని ఇంటికి రాగానే భార్యని కౌగిలించుకొని, ఈరోజు నీవెంతో అందంగా ఉన్నావు, నీ వంటి భార్య లభించడం వలన ఈ ప్రపంచంలో నేనెంతో అదృష్టవంతుణ్ణి అన్నాడు. వెంటనే అతని భార్య ఏడవటం ప్రారంభించింది. ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని శరత్ కంగారుగా ఆమెను ప్రశ్నించాడు. ఆమె ఏడుస్తూ, పెద్దోడు సైకిల్ తొక్కుతూ కింద పడ్డాడు, చిన్నోడు కబడ్డీ ఆడుతూ ఉండగా కాలు బెనికింది, మన ఫ్రిడ్జ్ పాడైంది, సెల్ ఫోన్ జారి బకెట్లో పడింది, నీవేమో బాగా తాగి వచ్చావు అన్నది. మనము పెదవులతో మెచ్చుకుంటే ప్రజలు సంతోషించరు, ఆ మాటలను వారు నమ్మరు కూడా. అభినందన హృదయంలో నుంచి రావాలి. అలాగే ప్రభువును కేవలం నోటితో ఆరాధిస్తే ఆయన అంగీకరించడు. అందుచేత ప్రభువును ఆరాధించేవారు పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో మనము ఆరాధన చేయాలి.